అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీల పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూడండి, ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే విశ్వాస జీవితంలో పోరాడుతూ ఇంకా నా వల్ల కాదు, నేను దేవుణ్ణి విశ్వసించలేకపోతున్నాను, ఎంత ప్రయత్నించినా కూడా నాకు అవిశ్వాసం ఎదురవుతుంది, నేను ఎన్నో పరిస్థితులను బట్టి దేవుణ్ణి గట్టిగా నమ్మాలి, గట్టిగా దేవుని పైన ఆధారపడాలి, విశ్వసించాలని ప్రయత్నిస్తున్నాను, కానీ ఎందుకో నాకు అనేక రకాల శోధనల వల్ల నేను దేవుణ్ణి గట్టిగా విశ్వసించలేకపోతున్నాను అని ఎంతమంది బాధపడుతున్నారు. ఎంత ప్రయత్నించినా కూడా నాకు అవిశ్వాసమే కలుగుతుంది అని ఎంతమంది నలిగిపోతున్నారు, కృంగిపోతున్నారు. దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు ఏమంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు అంటున్నాడు. చూడండి, అంటే మీరు మీ సొంత నిర్ణయాలతో, మీ సొంత ఆలోచనలతో మీ సొంతంగా ఆలోచన చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని వైపు చూడండి. ఎందుకంటే ఆయన విశ్వాసమునకు కర్తయు, విశ్వాసాన్ని కొనసాగించువాడు. అంటే విశ్వాసమును కలిగించేది ఆయనే, విశ్వాసాన్ని కొనసాగించేది కూడా ఆయనే. కాబట్టి నీ విశ్వాస జీవితంలో ఆయన వైపు చూడు, ఆయన వైపు అడుగులు వేయి, ఆయన చిత్తాన్ని వెతుకు. నీకు ఒకవేళ అవిశ్వాసం ఎదురైతే నీ మనసుతో నువ్వు చెప్పుకో ఏమంటే, నా విశ్వాసము నా వల్ల కాదు కానీ నా తండ్రి వల్లే నాకు కలుగుతోంది. ఆయనే నాలో విశ్వాసాన్ని పుట్టిస్తాడు, ఆయనే నా విశ్వాసాన్ని కాపాడుతాడు. నేను కాపాడుకోలేను, నేనేమి చేయలేను, కానీ నా తండ్రే నా విశ్వాసాన్ని కాపాడుతాడు, ఆయనే నా విశ్వాస జీవితాన్ని నడిపిస్తాడు అని చెప్పి నువ్వు చెప్పుకోవాలన్నమాట. ధైర్యం తెచ్చుకోవాలి. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే విశ్వాస జీవితంలో పోరాడుతూ ఇంకా నా వల్ల కాదు, నేనేం చేయలేని నిరాశపడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీ జీవితంలో ఆయన కలుగు చేసుకొని నీ విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు, నీ విశ్వాసాన్ని పెరిగేలా చేస్తాడు, అలాగే నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోకుండా కాపాడుతాడు. Praise the Lord. కాబట్టి ఏం భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి, దేవుడే కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నేను విశ్వాసాన్ని కోల్పోతున్నాను, దేవుణ్ణి ఎక్కువగా నమ్మలేకపోతున్నాను, దేవుని పైన ఆధారపడలేకపోతున్నానని ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరితో కూడా ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, పాపమును విడిచిపెట్టేసి పాపం జోలికి వెళ్ళొద్దు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయొద్దు, దేవునికి అభ్యంతరకరమైన ఆలోచనలు కానీ క్రియలు కానీ పనులు ఏవి చేయొద్దు. వాటిని దూరం పెట్టేసి దూరం పెట్టేసి దేవుని ఎదుటికొచ్చి మోకాళ్ళేసి అడుగు, ప్రభువా, నేను మీ పైన ఆధారపడాలని ఆశపడుతున్నాను, మీ పైన విశ్వాసం ఉంచాలని ఆశపడుతున్నాను, కానీ ఎందుకో నాకు తెలియట్లేదు, కానీ నా విశ్వాసము రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎంత ప్రయత్నించినా కూడా విశ్వాసాన్ని నేను పెంచుకోలేకపోతున్నాను. ఎంత ప్రయత్నించినా కూడా విశ్వాస జీవితంలో వృద్ధి పొందలేకపోతున్నాను. దయవుంచి నాకు సహాయం చేయండి. ఎందుకంటే హెబ్రీయుల పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో మీరు చెప్పారు కదా, విశ్వాసాన్ని కర్తయు దాన్ని కొనసాగించేవాడు నేను యేసు వైపు చూచుచు అన్నారు కదా ప్రభువా. కాబట్టి నేను మీ వైపు చూస్తున్నాను తండ్రి. నా విశ్వాసం నేను కోల్పోకుండా నా విశ్వాసంను మీరు కాపాడండి తండ్రి, నా విశ్వాసాన్ని మీరు అభివృద్ధిపరచండి తండ్రి అని ఆయన అడగండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ధైర్యం తెచ్చుకోండి. దేవుడే మీ విశ్వాసాన్ని కాపాడుతాడు. ఆయనే మీ విశ్వాసాన్ని చివరి క్షణం వరకు, అంటే మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా ఆయనే కాపాడుతాడు. Praise the lord. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతోను మీరు మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి, ఎంతోమంది నాయన ప్రభా విశ్వాస జీవితంలో ప్రయత్నించి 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 అనేక శోధనలు ఎదురవుతుంటే నాయన ప్రభా చాలామంది విశ్వాసాన్ని కోల్పోతారు. ఇంకా నా వల్ల కాదు, నేనేం చేయలేను అని నిరాశకు గురయ్యి విశ్వాసాన్ని కోల్పోతారు. చాలామంది విశ్వాసాన్ని కోల్పోయారు కూడా. కాబట్టి తండ్రి, అలాంటి పరిస్థితులు ఎంతమంది ఉన్న దయవుంచి ఈ మాటలు వారిని బలపరచాలి, ఈ మాటలు వారిని లేవనెత్తాలి. ఈ మాటలు తండ్రి వారి జీవితంలో మరలా నూతనంగా విశ్వాసాన్ని కలిగించేలా సహాయం చేయండి ప్రభా. మీ లేఖనం చెప్పిన రీతిగా మీ మాటలు వింటే విశ్వాసం కలుగుతుంది కదా. కాబట్టి నాయన ప్రభా, ఈ మాటలు వారు వినిచుండగా తండ్రి వారిలో విశ్వాసం కలుగునట్లు సహాయం చేయండి. వారి విశ్వాస జీవితంలో వారు విశ్వాసంలో వారిని వృద్ధి పొందించండి, విశ్వాసం పెరిగేలా చేయండి. వారి విశ్వాసాన్ని కాపాడమని, చివరి క్షణం వరకు కూడా వారి విశ్వాసాన్ని మీరే కాపాడమని, దయచూపెట్టమని, నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి. వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.